அத்திநாயடு

ಇರ ಆಬರೇಷನ್ಸ್ ಅಲ್ಲ ಉಂಟು ಇಂಟರ್ನಲ್ ಇಂಜುರೀಸ್ ಪೆಸ್ಟೋ ಕೊಡುವಂಟ ಅಂತ ಇಂಜುರೀಸ್ ಇಂಟ್ರೆಸ್ ಎಕ್ಸ್ ರೈಸ್ ಪ್ಯಾಚರ್ ಅಟೆಂಡ್ ಸರ್ ಅದನ್ನ ಇಂಟರ್ನಲ್ ಇಂಜುರೀಸ್ ಇರ್ನಲ್ ಇಂಜುರೀಸ್ ಅಂತ ಟ್ರೀಟ್ಮೆಂಟ್ ಇಚ್ಛೆ ಪ್ಲೇನ್ ತಿಳಿಸ್ ಅಂತ ಆರ್ರೆ ನಾನು ಹೈಪರ್ ಐದು కార్డియాక్ మెడిసేషన్ ఎక్కువ హెపటైటిస్ హైపర్ టెన్షన్ హైపర్ టెన్షన్ షుగర్ షుగర్ డయాబెటీస్ రెండు ఉన్నాయి సార్ దానికి మందులు వాడుతున్నారు రెండు అంత కంట్రోల్లో ఉన్నాయి కార్డియాక్ మెడికేషన్ పెద్దలు లాక్టివ్గా వాడుతున్నారు చేసాను సార్ ఎక్కువ కూడా అంత బాగుంది చెప్తున్నారు డ్యూటీ ఇంజరీస్ చేసారు

వైసీపీ నాయకులకి పదకొండు సీట్లు ప్రజలు పరిమితం చేస్తున్నా కానీ ఇంత అహంకారం ఈ అహంకారం తగ్గే వరకు వద్ద మీరు ఇష్టానికి మాట్లాడిన ంతో కొట్టుకొని మీరు ఈ పరిస్థితికి వచ్చారు ఇది ఈ వ్యక్తి మీదే కాదు గత కాలువీడు మండలం సంబంధించి గతంలో కూడా ఏంట మీరు ఎప్పుడు ఏ స్లోకి నివాళి మీకు తెలియదు అక్కడ జల్లా సుదర్శన్ రెడ్డి గారనే వ్యక్తి జల్లా సుదర్శన్ రెడ్డి గారనే వ్యక్తి ఈరోజు బాబు గారి మీద దాడి చేయడం కాదు ఇతనికి దాడి చేయడం అనేది ఇతనికి ఇతనికి దాడి చేయడం అనేది కొత్త కాదు జల్లా సుదర్శన్ రెడ్డి గారి గతంలో కూడా ఈయన ఇదే ఎంపీడీఓలో ఈ ప్రతాప్ గారి మీద దాడి చేశారు శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు అలాగే రెడ్డి గారి మీద దాడి చేశారు ఇది వీళ్ళ రాజ్యాలు అనుకుంటా ఉన్నారు ఇష్టానికి మేము చేసుకోవచ్చు జవహర్ బాబు గారు కూడా చెప్పింది ఏంటంటే భూన్ తాళాలు అడిగారు అది అమ్మగారికి ఇష్టం అది ఆవిడ మండల పరిషత్తు ఆవిడకి పదం ఉంది కాబట్టి వాళ్ళ పిల్లలకి ఏమో అంటే ఎందుకేమో అని చెప్పి వాళ్ళ మనుషులు దాడి చేసి అమానుషంగా కొట్టారు ఆయనకి హై బీపీ ఉన్న వ్యక్తి హార్ట్ ప్రాబ్లం ఉన్న వ్యక్తి పైగా కూర్చోబెట్టి కుల కులాన్ని దూషించడం దీనికి వీళ్ళ అహంకారానికి కులం వదులు ఏం లేదా ఎవ్వరైనా సరే శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు శేఖర్ నాయక్ గారు కావచ్చు ప్రతాప్ గారు కావచ్చు జవహర్ గారు కావచ్చు ఎవ్వరి మీదైనా సరే వాళ్ళకి ఆధిపత్యానికి అడ్డుకుంటే మటుకు వీళ్ళకి ఇదే నేను వీళ్ళందరికీ ఇదే జితే చెప్తున్నాను మీకు గత ప్రభుత్వంలా కాదు ఇది ఇష్టారాజ్యంగా చేస్తాం మేము కూర్చున్న వ్యక్తులం కాదు మేము సాక్షాత్ నేనే ఉప ముఖ్యమంత్రిగా ఉండి నేను తప్పు చేసిన శిక్ష పడాలి అని చెప్పి అసెంబ్లీలో చెప్పిన వాడిని అలాంటిది మీరు ఇష్టారాజ్యంగా కూర్చొని అధికార విధులు నిర్వహిస్తున్న వాళ్ళ మీద దాడి చేస్తే ఏమాత్రం ఉపేక్షించాం ఎస్పీ గారికి చెప్పాం కలెక్టర్ గారు చెప్పు కలెక్టర్ గారు దృష్టికి తీసుకొచ్చాం కలెక్టర్ గారు కూడా కలెక్టర్ గారు కూడా ఇదే చెప్పారు నిన్న పొట్టగాని వెంటనే ఆయన విజయవాడలో ఉంటే ఆయన దృష్టికి తీసుకొస్తే వెంటనే ఎస్ఐని కానిస్టేబుల్స్ని పంపించిన సమస్య సాగల అదన బలగాలతో సీఐతో వెళ్తే తప్ప పరిస్థితి కంట్రోల్లోకి రాలా ఎలా కొట్టారంటే లోపల గడిపెట్టి మరి ఎవరిని రానివ్వకుండా గడిపెట్టి మరి ఆయన అమానుషంగా దాడి చేశారు నువ్వు ఎలా వస్తావు ఇక్కడికి ఎవరు వీళ్ళు చెప్పిన మాటలకి తొత్తులు కావాలి వీళ్ళకి ఈ రోజున నా దృష్టిలోకి వచ్చింది ఇది మొదటిసారి కాదు గతంలో ప్రతాప్ గారి మీద దాడి చేశారు శేఖర్ నాయక్ గారి శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు శ్రీనివాసల్ రెడ్డి గారి మీద దాడి చేశారు వీళ్ళకి కులం ఎక్కువ తక్కువ లేదు వీళ్ళకి అహంకారం నడినెత్తి మీద వచ్చి కొట్టుకుంటా ఉంది అహంకారం తీస్తాం తోలు తీసి కింద కూర్చోబెడతాం మీకు ఒళ్ళు ఒక్కొక్కళ్ళకి మీకు ఎక్కడెక్కడ ఉన్నో తెలియట్లా మీకు అహంకారాలు పెరిగిపోయినాయి మీకు ఆధిపత్య అహంకారంతో అధికారుల మీద దాడి చేస్తే మిమ్మల్ని ఎలా తీసుకెళ్లాలో ఎలాంటి శిక్ష పడాలో ఖచ్చితంగా చేసి పెడతాం మీకు ఇష్టారాజ్యంగా చేయకండి అహంకారంతో నడినెత్తి కళ్ళు నెత్తికెక్కాయి మీకు ఈ ప్రభుత్వం చాలా త్రికరణ శుద్ధిగా అందరం కూర్చొని మేము కలిసికట్టుగా ఉన్నాం ఇక్కడ ఇది కూటమి ప్రభుత్వం ఇది వైసీపీ ప్రభుత్వం కాదు ఇది